నమస్కారం. ఈరోజు మనం కుజదోషం ఉన్నవారు ఏం చేస్తే ఆ dosha pariharam జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుజదోషం ఈ మాట వినపడగానే ఎవరైనా సరే ఉలిక్కి పడుతుంటారు. అందుకు కారణం కుజదోషం నుంచి బయటపడటం చాలా కష్టం అనే విషయం ప్రచారంలో ఉండడమే. అయితే కుజదోషం వలన కలిగే విపరీతాల నుంచి బయటపడాలంటే మంగళచండీదేవిని పూజించాలని బ్రహ్మవైవర్త పురాణం చెబుతుంది. ఏ కుజగ్రహ దోషం వలన అంతా అవస్థలు పడుతున్నారో ఆ కుజుని అనుగ్రహం కోసం అంతా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ kujudu పూజించే అమ్మవారే మంగళచండీదేవి. తన ఇష్టదైవాన్ని ఆరాధించడం వలన ఆయన కూడా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి కుజదోషం ఉన్నవారు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వలన సత్వరమే సత్ఫలితాలు పొందుతారు. మంగళచండీ వ్రతాన్ని మంగళవారం పఠిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి మరియు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మంగళవారం కుజహోరోల ఈ మంత్రాన్ని పఠిస్తే వ్యాపార వృద్ధి, ఆర్థిక వృద్ధి చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శత్రుపీడలు, రుణబాధలు, వాహన ప్రమాదాల నుండి రక్షణ, కోర్టు సమస్యలు, సంసారంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, కోపం, అగ్ని ప్రమాదాల బారి నుండి రక్షణ మొదలగు కుజగ్రహ దోషాలకు మంగళచండీ స్తోత్రాన్ని ప్రతి మంగళవారం పఠించడం మంచిది. నిరుద్యోగులు, వివిధ కారణాల వల్ల ఉద్యోగాన్ని కోల్పోయిన వారు, నీలాపనిందలతో ఉద్యోగం నుండి తాత్కాలికంగా తొలగింపబడ్డవారు, ఉపాధి కోసం ప్రయత్నం చేస్తున్నవారు, వివాహం ఆలస్యం అవుతున్నవారు, అప్పులు తీరడానికి ముందుగా ముందుగా ఉన్న సంతానం బాగుపడడానికి కూడా ఈ మంగళచండికా స్తోత్ర పారాయణం చాలా మంచి పరిహారం. ఎవరైనా గురువుల సమక్షంలో ఉపదేశం తీసుకొని తప్పులు లేకుండా శ్రద్ధగా భక్తి పారాయణం చేస్తే సత్ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.